Hi friends, ఈరోజు కొన్ని మంచి మంచి చిట్కాలు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా మంచి మంచి టిప్స్ అన్నమాట. అది కూడా కర్పూరం ఉపయోగించి మనం ఇంట్లో చిన్న చిన్న రెమెడీస్ అయితే చేసుకోవచ్చు. అది ఎలాగో ఈరోజు వీడియోలో చూసేద్దాము. ఇవన్నీ కూడా అప్పట్లో పెద్దవాళ్ళు పాటించిన చిట్కాలేనండి. కాకపోతే ఇప్పుడు ఎవ్వరు కూడా వీటిని అంతగా పాటించట్లేదన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇవి మనం దేవునికి హారతిచ్చే కర్పూరం బిళ్ళలు అనమాట. వీటిని ఉపయోగించి మనం ఈరోజు కొన్ని మంచి చిట్కాలు అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వలన నాకు కొద్దిగా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఫస్ట్ టిప్ వచ్చేసి ఇది కుంకుమ అండి. మనము పూజకు ఉపయోగిస్తాం కదా కుంకుమ అనమాట. అలాగే మనం ప్రతిరోజు కూడా పూజ చేసుకున్నాక బొట్టు అయితే పెట్టుకుంటాం కదా, ఈ కుంకుమని పూజ రూమ్లో ప్రతి ఒక్కరు కూడా ఉపయోగిస్తూ ఉంటాము. ఈ కుంకుమని ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలా డబ్బాలో మనము పెట్టి పూజ గదిలో పెడుతూ ఉంటాం కదా. ఎక్కువ రోజులు ఉన్నట్లయితే కుంకుమ స్మెల్ అనేది మారిపోతుంది, కొన్ని రోజులకి బూజు కూడా పట్టేస్తుందండి. అలాగే ఇంకా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా మనము ఒకటి లేదా రెండు కర్పూరం బిళ్ళల్ని కుంకుమలో పెట్టేసి మనము మూత పెట్టేసి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి మనము ఇంట్లో ఫ్లోర్ని క్లీన్ చేసుకోవడానికి బయట నుంచి రకరకాల లిక్విడ్స్ అయితే తెచ్చి వాటర్లో కలిపి ఫ్లోర్ని తుడుస్తూ ఉంటాం కదా. అలాంటివేమీ కాకుండా మనము ఇంట్లోనే ఈ లిక్విడ్ని తయారు చేసుకొని ఫ్లోర్ని క్లీన్ చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంట్లోకి దోమలు, చిన్న చిన్న ఈగలు కూడా ఏం రాకుండా ఉంటాయన్నమాట. మంచి సువాసనతో ఉంటుంది. ముందుగా కొద్దిగా వాటర్లోకి కొద్దిగా కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ కల్లుప్పు ఏంటంటే క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే రెండు కర్పూరం బిళ్ళలను కూడా పొడి చేసి వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్లోర్ని కనుక క్లీన్ చేసినట్లయితే ఎలాంటి మరకలైనా కూడా వెంటనే పోతాయన్నమాట. ఇల్లు ఎప్పుడు కూడా మంచి సువాసనతో ఉంటుంది. అలాగే నీట్గా క్లీన్ అయిపోతుంది. మనము బయట నుంచి ఎలాంటి లిక్విడ్స్ కూడా కొనకుండా ఇలా అయితే ఇంట్లో క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చిందంటే ఒక లైక్ చేయండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటి అంటే ఇది దీపం అండి. మనము ఈ ఒత్తిని వెలిగించేటప్పుడు అప్పుడప్పుడు త్వరగా వెలగదనమాట. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఒక కర్పూరం బిళ్ళని తీసుకొని ఇలా పౌడర్ చేసి ఈ ఒత్తి మీద కొద్దిగా ఇలా రాల్చాలన్నమాట. ఇలా చేస్తే ఏంటంటే మనము ఈ ఒత్తిని వెలిగించేటప్పుడు వెంటనే వెలుగుతుంది. మనం ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళి కూడా ఇలా దీపాలు పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా వెలగకపోతే ఈ టిప్ అయితే పాటించవచ్చు అనమాట. అలాగే కొద్దిగా కర్పూరంని ఈ ఆయిల్లో కూడా రాల్చినట్లయితే దీపం వెలుగుతున్నంతసేపు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చిందంటే ఒక లైక్ చేయండి. అలాగే కొద్దిగా గ్యాస్ మీద వాటర్ని ఒక చిన్న గిన్నెలో పెట్టుకోవాలి. అవి బాగా మరిగించాలన్నమాట. ఇలా మరిగించిన వాటర్లో ఒక కర్పూరం బిళ్ళని ఇలా పౌడర్ చేసి వేసుకోవాలి.
ఈ వాటర్ని ఇలా సింక్ పక్కనే పెట్టేసినట్లయితే కిచెన్లోకి బల్లులు కానీ ఇంకా చిన్న చిన్న పురుగులు కానీ ఈగలు కానీ రాకుండా ఉంటాయి. అలా కాదు అనుకుంటే ఒక పొడి క్లాత్ని తీసుకొని వాటర్ కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత వాటర్లో తడిపి ఈ విధంగా మనము కిచెన్లో ప్లాట్ఫామ్ని గ్యాస్ మీద ఇలా తుడిచేసుకోవాలండి. వంట మొత్తం మనకి కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా చేసినట్లయితే మనకి ఇంట్లోకి చిన్న చిన్న ఈగలు అనేవి వస్తూ ఉంటాయి కదా ఈ రోజుల్లో, అవన్నీ ఏం రాకుండా ఉంటాయన్నమాట. చాలా నీట్గా ఉంటుంది. అలాగే స్టవ్ మీద ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ని తీసుకొని మనం నిమ్మకాయలు అయితే వాడుతూ ఉంటాం కదా, ఆ నిమ్మకాయల్లోని రసం తీసిన తర్వాత ఆ చెక్కులను పడేయకుండా ఈ విధంగా ఈ వాటర్లోకి వేసుకోండి. అలాగే ఈ రోజుల్లో ఆరెంజెస్ కూడా బాగా దొరుకుతూ ఉంటాయి కదా, అందరూ కూడా తెచ్చుకొని తింటూ ఉంటారు కదండి. ఈ పైన తొక్కలను మాత్రం పడేయకుండా ఈ వాటర్లోకి వేసేసి ఒక 10 మినిట్స్ ఇలాగే బాయిల్ చేయాలన్నమాట. ఇలా చేస్తే ఏంటంటే మనము ఇంట్లోనే న్యాచురల్గా మనము రూమ్ ఫ్రెషనర్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా 10 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ వాటర్లోకి ఒక కర్పూరం బిళ్ళని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ వాటర్ని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారాలన్నమాట. చూడండి, బాగా బాయిల్ అయిన తర్వాత వాటర్ కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా, ఎందుకంటే ఆరెంజ్ పీల్స్ని వేసి మనము బాయిల్ చేసాం కాబట్టి అదే కలర్లోకి వాటర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాయండి వాటరు. వీటిల్ని ఒక స్ప్రే బాటిల్లోకి పోస్తున్నాను. మీ దగ్గర స్ప్రే బాటిల్ కనుక లేదు అంటే ఒక చిన్న కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదా, అందులోకైనా పోసుకొని పైన క్యాప్కి చిన్న చిన్నగా హోల్స్ పెట్టేసుకుంటే మనకి స్ప్రే బాటిల్ లాగా తయారైపోతుంది అనమాట. చూడండి, వాటర్ బాగా కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు క్యాప్ని పెట్టేసి ఇప్పుడు మనకి రూమ్ స్ప్రే అయితే తయారైపోయిందండి. చూడండి, మనము విండోస్కి కర్టన్స్ వేసి ఉంటాం కదా, కర్టన్స్ మీద కూడా అక్కడక్కడ స్ప్రే చేసుకోండి. అలాగే మెయిన్ డోర్ ఉంటుంది కదా, డోర్ మీద అక్కడక్కడ, అలాగే ఇలా వాకిట్లో కూడా అలా స్ప్రే చేసేసామంటే మనకి ఇంట్లోకి వచ్చే దోమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉంటాయన్నమాట. ఇల్లు ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా లాస్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ కూరగింటి తీసుకున్నానండి. ఇది కొద్దిగా గుంటగా ఉంటుంది కదా, ఇందులోకి కొద్దిగా 1 లేదా 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి నూనె అయితే వేస్తున్నాను. మీరు కొబ్బరి నూనె ప్లేస్లో నువ్వుల నూనె తీసుకుంటే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కర్పూరం బిళ్ళని పౌడర్ చేసి వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కరిగిపోతుంది, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్గా ఉంటుంది కదా. ఈ ఆయిల్ అనేది కొద్దిగా గోరువెచ్చగా అవ్వాలండి. ఒకవేళ కర్పూరం చిన్న చిన్న పలుకులుండి కరగకపోతే స్పూన్తో అలా మిక్స్ చేసినట్లయితే ఊరికనే కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, బాగా గోరువెచ్చగా అయిపోయింది ఆయిల్. ఈ ఆయిల్ని చేతితోటి ఇలా తీసుకొని ఇలా మర్దన చేసుకుంటే డెడ్ స్కిన్ అంతా నార్మల్గా అయిపోతుంది అనమాట. అలాగే ఇది చిన్నపిల్లలకి ఈ రోజుల్లో జలుబు, దగ్గు ఇలా వస్తూ ఉంటాయి కదా, పిల్లలకి బ్రీతింగ్ తీసుకోవడం కూడా కష్టమైపోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ ఆయిల్ని కనుక వాళ్ళకి చెస్ట్ దగ్గర ఇంకా వెనక వీపు భాగంలో కనుక బాగా మర్దన చేసి స్మెల్ చూపించామంటే వాళ్ళకి చాలా త్వరగా రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు బ్రీతింగ్ తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా, ఇలా చేయడం వలన వాళ్ళకి చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుందన్నమాట. అలాగే మనము కొద్దిగా వేడి వాటర్లో ఈ కర్పూరం బిళ్ళల్ని మిక్స్ చేసి బెడ్ కింద, అంటే నైట్ పడుకునేటప్పుడు బెడ్ కింద పెట్టినట్లయినా కానీ ఆ ఫ్యాన్ గాలికి ఆ స్మెల్ అనేది రూమ్ అంతా ఎవాపరేట్ అయిపోతుందండి. అలా కూడా చిన్నపిల్లలకి ఇలా జలుబు దగ్గులు ఉన్నప్పుడు ఆ స్మెల్ పీల్చుకుంటూ ఉంటారు కాబట్టి చాలా త్వరగా రిలీఫ్ ఉంటుంది. అలాగే ఇది మోకాళ్ళ నొప్పులకైతే చాలా బాగా పనిచేస్తుందండి ఈ రెమెడీ మాత్రము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మోకాళ్ళ నొప్పులు అనేవి ఈ రోజుల్లో చిన్న పెద్ద తేడా లేకుండా వచ్చేస్తూ ఉంది కదా. ఈ ఆయిల్లో ఇలా కర్పూరం బిళ్ళలు వేసి గోరువెచ్చగా ఇలా మోకాళ్ళ మీద అప్లై చేసినట్లయితే చాలా బాగా రిలీఫ్ ఉంటుందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. కర్పూరం బిళ్ళలతో మనము చాలా మంచి చిట్కాలు అయితే తెలుసుకున్నాం కదా. వీటన్నిటిలో మీకు ఏ చిట్కా అయితే బాగా నచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వీడియోని షేర్ చేయండి. Thank you for watching.